హాయ్ అండి, welcome back to my channel. మొక్కజొన్న గారెలు మీలో ఎంతమందికి తెలుసండి? ఎంతమంది ప్రిపేర్ చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. ఈ మొక్కజొన్న గారెలని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా మొక్కజొన్నలను ఒలుచుకొని గ్రైండర్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొద్దిగా నలిగిన తర్వాత బెల్లం వేసుకోవాలండి. దీనికి బెల్లం క్వాంటిటీ అనేది ఇంత అని ఏమి ఉండదండి. మనకి లేత మొక్కజొన్నలు అయితే కొద్దిగా తక్కువగా, ముదురు మొక్కజొన్నలు అయితే కొంచెం ఎక్కువగా బెల్లం పడుతుంది. కన్సిస్టెన్సీ ప్రకారంగా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా బెల్లం వేసి నలిగిన తర్వాత ఈ విధంగా చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు పిండిని మెత్తగా పట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసి పట్టుకోవాలి. తర్వాత మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని గారెల్లాగా చేసుకుంటూ ఒక్కొక్కటిగా వేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి ఒకేసారి వేయించుకుంటే లోపల ఉడకదు. అందువల్ల లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు అసలు మీరు ప్రిపేర్ చేసుకుంటారా? చేస్తే ఎలా చేస్తారో కూడా ఒకసారి కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe for more videos.